ఆడపిల్లలు పుట్టారని భర్త వేధిస్తున్నాడని భార్య పోలీస్ స్టేషన్లో భర్తపై ఫిర్యాదు చేసింది. భర్త అత్తమామలు వేధిస్తున్నారని ఆరోపించింది. ముగ్గురు ఆడపిల్లలు పుట్టారని భర్త వేధిస్తున్నాడని ఓ వివాహిత పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. తల్లిదండ్రులతో కలిసి ఆమె విలేకరులతో మాట్లాడింది. యాదగిరిగుట్ట మండలం బాహుపేట గ్రామానికి చెందిన గజం ఆంజనేయులు అరుణ పెద్ద కూతురైన తనకు జనగాం జిల్లా బచ్చన్నపేట మండలంలో పడమటి కేశాపురం గ్రామానికి చెందిన కొన్నె బాలరాజుతో రెండు వేల పదహారులో వివాహం చేశారని తెలిపింది. వివాహమైన మూడు నెలల నుండి భర్త వేధిస్తున్నాడని ఆరోపించింది. మొదటి కాన్పులో ఆడపిల్ల పుట్టిందని, రెండు సంవత్సరాల తర్వాత మరో ఆడపిల్ల, తర్వాత కూడా మరో ఆడపిల్ల పుట్టిందని, తనను ఎలాగైనా అడ్డు తొలగించుకోవాలనే ఉద్దేశంతో భర్తతో పాటుగా అత్తమామలు కూడా వేధిస్తున్నారని పేర్కొంది. తన భర్త మద్యం సేవించి ప్రతిరోజు కొడుతూ ఆత్మహత్య చేసుకునే విధంగా ఇబ్బందులకు గురి చేస్తున్నాడని ఆరోపించింది. తనతో ఉంటూనే రెండు వేల ఇరవై మూడులో హైదరాబాద్ కూకట్పల్లి కోర్టులో విడాకుల కోసం ఫిర్యాదు చేసి తన తల్లిగారి గ్రామం బాహుపేటకు తప్పుడు అడ్రస్తో కోర్టు ద్వారా నోటీసులు పంపుతున్నాడని, అప్పటికే పలుమార్లు పోలీస్ స్టేషన్లను ఆశ్రయిస్తే ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారని తన భర్తకు పోలీసులు నచ్చచెప్పి పంపించినా ఫలితం లేకుండా పోయిందన్నారు. ముగ్గురు పిల్లలను తీసుకెళ్లడానికి తాను మహిళా సంఘాలతో కలిసి పోలీసులకు ఫిర్యాదు చేస్తే పిల్లలను పోలీస్ స్టేషన్ వద్ద వదిలి వెళ్లాడని చెప్పింది. ఈ నెల పదకొండున కూకట్పల్లి కోర్టుకు చెందిన న్యాయవాదిని తీసుకొని వచ్చి పోలీసులతో మాట్లాడి తమ గ్రామం బాహుపేటకు చెందిన పెద్ద మనుషులను అవమానించే విధంగా మహిళా అడ్వకేట్ తనను ముగ్గురు పిల్లలను చూడకుండా ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసి తనను అవమానించిందని బాధితురాలు పేర్కొంది. తనకు తన పిల్లలకు న్యాయం చేయాలని కోరింది.
మా ఆయన పేరు బాలరాజు, కొన్నె బాలరాజు. మా అత్తారూరు వచ్చేసి పడమ పడమటి కేశాపురం, బచ్చన్నపేట మండలం. మా అమ్మ మా తల్లి ఆరూరు బావుపేట, యాదగిరిగుట్ట మండలం. రెండు వేల పదహారులో నాకు నా భర్తకు వివాహం జరిగింది. నా నా పెళ్ళైన మొదటి రోజు నుంచి మా ఆయనకు నా మీద చాలా అనుమానం. అట్లేమో ఒక్క పిల్ల ఇంకా పిల్ల ఇంకా పిల్ల ముగ్గురు పిల్లలు అంటున్నా కూడా అదే హరాస్మెంట్. గతంలో కూడా మా నాన్న తల వాళ్ళకు కొట్టిండు. మా పోలీస్ స్టేషన్ చాలాసార్లు కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు మాట్లాడిచ్చి కౌన్సిలింగ్ ఇచ్చేసి నా భర్తతో కాపురం చేపించారు. టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి వెళ్ళి మొన్న నెల దాకా కూడా మా హస్బెండ్తోనే ఉన్నాను నేను. ఏమే మధ్యలో ఏం జరిగిందంటే రాఖీ పండుగ రోజు లొల్లి పెట్టుకొని ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపోయిండు. మీ నాన్నని చంపుతా, నీ తమ్ మీ తమ్మిని చంపుతా అని చెప్పేసి నే అనేసి నా గోల్డ్ గోల్డ్ ఉంటే గోల్డ్ తీసుకొని ఇంటికెళ్ళి వెళ్ళిపోయిండు. ఫోన్ చేసినా కూడా ఇంటికి రాలేదు. నేను మా ఊరు పెద్ద మనుషులకు వీళ్ళకళ్ళకు ఫోన్లు చేసి ఏం ఎట్లా ఏం చేయాలని నేను పెద్ద మనుషులు అడిగితే, మా అత్తారు పెద్ద మనుషులు అడిగితే వాళ్ళు ఏం చెప్పారు, నువ్వు నువ్వు మీ అత్తారింటికి రామ్మ సామాన్ చదువుకొని మేము మాట్లాడతామని చెప్తే నేను మా అత్తారింటికి సామాన్ చదువుకొని వెళ్ళినా. అక్కడ మా ఓనర్ కూడా ఫోన్ చేసి కూడా అక్కడ కూడా హండ్రెడ్ డయల్ చేసి మరి నేను కానిస్టేబుల్ తోనే నేను రూమ్ కాల్ చేసి నేను మా అత్తారింటికి రావడం జరిగింది. మా అత్తారింటికి వచ్చినాక కూడా అక్కడ కూడా హండ్రెడ్ డయల్ చేసినాం. చేస్తే కూడా వాళ్ళు వాళ్ళు కూడా ఇప్పుడు కాదమ్మా నైట్ అయింది, న్యూసెన్స్ అయితే పొద్దున్న రా అంటే నేను పొద్దున్న వెళ్ళే లోపే మా ఆయన బచ్చన్నపేటలో నా మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మా మామ మా వాళ్ళ పెద్ద మనుషులు కలిసి మా సంబంధం తీసుకొని పోయారని చెప్పేసి ఫాల్స్ కేసు వేయడం జరిగింది. ఆ కానిస్టేబుల్ సార్ వాళ్ళను పిలిపించి మా ఓనర్ కి మా చుట్టుపక్కల వాళ్ళందరూ ఫోన్లు చేసి ఎంక్వైరీ చేయడం జరిగింది. ఈయన ఇంట్లోకెళ్ళి ఇంట్లోనే లేడు, ఇంట్లోకెళ్ళి వెళ్ళిపోయిండు, అందుకే ఆమె రూమ్ రూమ్ కాల్ చేసిందని చెప్పేసి వాళ్ళు చెప్పేసిర్రు. దాని తర్వాత ఆయన ఇద్దరు లాయర్ని పట్టుకొని వచ్చిండు. లాయర్ని పట్టుకొని వస్తే వాళ్ళు బాగా నా మీదకి మీదకి వస్తుంటే ఎవరు మీరు అని కానిస్టేబుల్ సార్ అడిగితే రెండు వేల ఇరవై మూడులో ఆమె ఆమె వాళ్ళ భర్త కేసు పెట్ట విడాకులు కేసు వేయడం జరిగింది. ఆ సెప్టెంబర్ రెండుకు ఉందని చెప్పేసరికి నేను షాక్ అయిపోయినా. ఇక నేను వాళ్ళని కేసు నెంబర్ అడిగితే కూడా మేము చెప్పాం, ఏం చేసుకుంటే చేసుకోండి, మిమ్మల్ని ఎట్లా ఎలా అట్లా చేస్తా, నీకు ఖచ్చితంగా విడాకులు ఇప్పిస్తా అని లాయర్ నన్ను బెదిరించడం జరిగింది. దానికి సరే అని నేను ఆ లాయర్ పేరు తీసుకొని నేను తెలిసిన వాళ్ళు లాయర్ ఉంటే వాళ్ళతోనే నేను కేసు గురించి కనుక్కుంటే అవును అది పదిహేడు సార్ సార్ల వాయిదా పడ్డది, మీరు ఇప్పుడు రాకపోతే మీకు ప్రాబ్లం అని చెప్పేసి నేను కూకట్పల్లి ఫ్యామిలీ కోర్టుకి వెళ్ళడం జరిగింది. ఆ రోజు జడ్జి మేడం లేరు. ఈ ఈ నెల పదహారు తారీఖు మళ్ళా రిమైండింగ్ వేయడం జరిగింది. ఆ దానికన్నా ముందే ఫోన్ ఇక్కడికి వచ్చి కంప్లైంట్ ఇస్తే సార్ వాళ్ళని పిలిపించి కౌన్సిలింగ్ ఇస్తే నాకు అవసరం లేదు, పిల్లలు అవసరం లేదు, పెళ్ళం అవసరం లేదు అని చెప్పేసి వాళ్ళకు సమాధానం చెప్పింది సార్ జరిగింది. సిఐ సారు మూడు గంటల సేపు కౌన్సిలింగ్ ఇచ్చినా కూడా నాకు పెళ్ళం వద్దు, నేను సంసారం చేయను అనేసి మాట్లాడిండు. వాళ్ళ అమ్మ కూడా వద్దే వద్దు, దాంతో సంసారం చేయొద్దనే మొత్తం వాళ్ళ ఫ్యామిలీ మొత్తం మా ఆడపడుచు, వాళ్ళ హస్బెండ్, మా మరిది, మా యారాలు, మా అత్త మామ, మా ఆయన కలిసి వద్దు అని మా మా ఆయనకు మొత్తం చెప్పుడు మాటలు చెప్పి నన్ను నా పిల్లల్ని నా భర్తకు దూరం చేస్తుర్రు. వాళ్ళకు నా ఆడబిడ్డకి ఇద్దరు కొడుకులు, మా మరిదికి ఒక కొడుకు, నా ముగ్గురు బిడ్డలు అనేసి నన్ను విడిపించేసి ఇంకో పెళ్లి చేసి కొడుకు నడిపిద్దామని చూస్తుర్రు. నేను సార్ కౌన్సిలింగ్ ఇచ్చేసి ఫోర్ నైన్టీ కేసు ఫైల్ చేయడం జరిగింది.
ఆ రోజు మా ఎంపీ కూడా వచ్చిండు. ఆడపిల్లకు అన్యాయం జరుగుతుందంటే ఆయన ఎంత దూరమైనా పోతాడు, దానికోసమే ఆయన రావడం జరిగింది. ఇంత ఇంత ముందుకు జరిగిన పంచాయతీలు కూడా పెద్ద మనుషులకి వచ్చిండు, ఆడపిల్లని మాట్లాడిండు, తప్పు ఎవరిదుంటే వాళ్ళనే అన్నాడు తప్ప ఆయన ఎలాంటి తప్పుడు మాటలు ఎక్కడా కూడా వాడలేదు. అలాంటిది మొన్న వారం రోజుల క్రితం నా ఫోన్ నుంచి నా సిమ్ ఫోన్ మా ఆయన తీసుకోవడం జరిగింది. ఆ ఫోన్ నుంచి వెళ్ళి నా నా లెక్క ఫ్రెండ్ రిక్వెస్ట్, నా లెక్క మెసేజ్ పోతాయని వచ్చేసి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. నేను సార్ పిలిపిస్తే కూడా నేను వస్తున్నా వస్తున్నాను ఫైవ్ డేస్ దాకా రాలేదు. నిన్న వచ్చి సార్ని కలిసి వచ్చి మా ఎంపీపీ ఇట్లా ఎంపీపీ ఇట్లా చేస్తున్నాడు, మా భార్య ఇట్లా చేస్తుందని చెప్పేసి ఫాల్స్ ఎలిగేషన్ చేస్తున్నాడు. అడ్వకేట్ నేహ నా మీద తప్పుడు ఆరోపణలు చేపించుకుంటా వీడియోలు చేసుకుంటా ఆమె యూట్యూబ్ ఛానల్లో ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్ దాంట్లో పెట్టి నా పేరు నా పేరు మా పెద్ద మనిషి పేరు బదనం చేస్తుంది. ఇట్లా నా నాకు వచ్చినప్పటి నుంచి ఓ వంద కాల్స్ ఏమైంది ఏమైంది అని అందరూ అడగడం, ఫోన్ చేయడం జరుగుతుంది. నాకు ఆ చూస్తుంటే నాకు బ్రతకాలనిపిస్తలేదు, నాకు సూసైడ్ వేసుకోవాలనే థాట్ వస్తుంది. నాకు నాకు నా వల్ల అయితే లేదు. ఎలాగైనా నాకు న్యాయం జరగ జరిపించాలని పోలీసు వాళ్ళని పోలీసు వాళ్ళని నా నా వర్షన్ వినలేదు ఆమె. నా ముగ్గురు ఆడపిల్లలు, ఆమె కూడా ఒక ఆడామెనే. అది చూడకుండా నా భర్తకు సపోర్ట్ చేస్తూ నాకు నాకు నా భర్తకు ఎలాగైనా విడాకులు ఇప్పించాలనే థాట్లో ఇష్టం వచ్చినట్టు అలిగేషన్స్ చేస్తూ నా మీద తప్పుడు ఆరోపణలు చేస్తూ నలుగుట్లో నన్ను నా పేరు బదనం చేస్తున్నారు. నాకు న్యాయం జరగాలి. నేను ఆమె మీద నేను బార్ కౌన్సిల్ కంప్లైంట్ ఇస్తా, హైకోర్టు జడ్జి జడ్జి దగ్గరకు నేను కంప్లైంట్ ఇస్తా. నేను దీన్ని మాత్రం ఇష్టపడే ప్రసక్తే లేదు. నా పేరు ఎంపీపీ బదనం చేస్తుండు. ఈ కేసు విషయంలో పోలీసు వాళ్ళు ఎట్లా ఎటు ఎటువంటి యాక్షన్ తీసుకొని నాకు న్యాయం జరుగు జరిపించాలని కోరుకుంటున్నా. నాకు నా ముగ్గురు పిల్లలకి న్యాయం జరిపించండి. నాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు. నేను నేను హౌస్ వైఫ్ని, నేను ఏ వర్క్ చేయలేను. మా నన్ను నా తమ్మిని మా బాపుని చంపుతాను మా మా ఆయన బెదిరిస్తున్నాడు. నా నాకు ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు. నేను బయట ఏ వర్క్ చేయలేను. నాకు నా భర్త కావాలి. నా భర్తకు నేను విడాకులు ఇవ్వలేను. దయచేసి నా గురించి తప్పుడు ఆరోపణలు చేయొద్దు అని అడ్వకేట్ నేహకు చెప్పడం జరుగుతుంది.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి.
Shri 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 Swami Bodhanandagiri Shri అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.